హాయ్ అండి, welcome back to real life stories. ఇప్పుడైతే కథలోకి వెళ్దాం. ద్రోణ అన్వి దగ్గరగా వచ్చి మొదలు పెడదామా అనగానే అన్వి భయంగానో నేను ఒప్పుకోను అంటూ వెనక్కి జరుగుతుంది. దానికి ద్రోణ హలో, నిన్ను ఒప్పుకోమని ఎవడు చెప్పాడు, నేను చెప్పింది నువ్వు వినాలి అనగానే అన్వి షాక్ అయ్యి ద్రోణని చూస్తుంది. ఏంటి అలా షాక్ అయ్యి చూస్తున్నావు అంటూ గోడకి లాక్ చేస్తాడు. ద్రోణ అంత దగ్గరగా వచ్చేసరికి అన్వికి నోటి మాట రాక తన కళ్ళని పెద్దగా చేసి బిగుసుకుపోతుంది. ఏనేంటి మరీ ఇంత దగ్గరగా వచ్చారు అనుకుంటూ అలాగే చూస్తుంది. ద్రోణ అన్విని టచ్ చేయబోతూ ఆగి తనని చూసి ఈసారి నీకు బాలేదు, వెళ్ళి రెడ్ శారీ కట్టుకొని రా అనగానే అన్వి అలాగే చూస్తుంది. ద్రోణ అన్వి ఫేస్ని గమనించి చిటికె వేస్తాడు. అన్వి అయితే తేరుకొని ద్రోణ వైపు చూస్తుంది. నేను నిన్ను సారీ మార్చుకోమని చెప్పాను అనగానే అన్వి తనని తాను చూసుకొని ఈ సారీ బాగుంది కదా అనుకొని ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ సీరియస్గా చూడడంతో దెబ్బకి అన్వి జరగని ఫస్ట్ నైట్కి కూడా సారీ కూడా కట్టుకోవాలా అనుకుని వెళ్ళి సారీ మార్చుకుని వస్తుంది. ద్రోణ బెడ్ పై కూర్చుని కనిపించడం చూసి అతని దగ్గరికి వెళ్ళి వంశీ నన్నెందుకు సారీ మార్చుకోమని చెప్పారు? ద్రోణ ఏం చెప్పకుండా రూమ్ మొత్తం చూసి అన్వి వైపు ఒకసారి చూసి చిన్నగా నవ్వుకొని పడుకుంటాడు. ద్రోణ నవ్వటం చూసి అలాగే చూస్తుంది. తర్వాత తేరుకొని వీడేంటి సారీ ఎందుకు కట్టుకోమన్నారు అని అడిగితే ఏం చెప్పకుండా నవ్వి మరీ పడుకుంటున్నాడు అనగానే ద్రోణ తన వైపు సీరియస్గా చూస్తాడు. దెబ్బకి అన్వి తలదించేసేసి సైలెంట్గా వెళ్ళి బెడ్పై పడుకుంటుంది. మెల్లిగా ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ ముసిముసిగా నవ్వుకోవడం చూసి అన్వి లేచి మీరెందుకు నవ్వుతున్నారు అని అడగగానే ద్రోణ నవ్వడం ఆపి తన వైపు చూస్తాడు. అన్వి అది చూసి మీరు భర్తగా చెప్పకపోయినా పర్లేదు, కనీసం ఫ్రెండ్గా అయినా చెప్పొచ్చు కదా అనగానే ద్రోణ లేచి అన్వి వైపు చూస్తాడు. సరే చెప్తాను, నువ్వు అడిగావని కాదు, నాకు చెప్పాలి అనుకుంటున్నా కాబట్టి చెప్తాను. నాకు ఫ్లవర్స్ నచ్చవు, అది కూడా ఇలా బెడ్ మీద వేయటం. నాకు ఒక డ్రీమ్ ఉంది నా ఫస్ట్ నైట్ గురించి. పున్నమి నాటి రోజున రివర్లో అలా వెళ్తున్న షిప్లో రొమాంటిక్గా ఉండే రూమ్లో ఓన్లీ క్యాండిల్ వెలుగులో నా వైఫ్ అంటే నువ్వు రెడ్ శారీలో నా ముందుకు రావాలి, అలా మన ఫస్ట్ నైట్ జరగాలి అంటూ చెప్తూ అనుకోకుండా అన్వి చేతిపై చెయ్యి వేస్తాడు. ద్రోణ తన చేతిపై చెయ్యి వేయగానే భయంగా చెయ్యి వెనక్కి తీసుకుంటుంది. ద్రోణ అన్వి వైపు చూసి ఇంక స్టార్ట్ చేద్దామా అనగానే అన్వి కంగారుగా ఇప్పుడే కదా డ్రీమ్ గురించి చెప్పారు, ఫస్ట్ నైట్ ఉండదులే అనుకుంటే ఏనేంటి స్టార్ట్ చేద్దామా అంటున్నారు అనుకుంటూ ద్రోణ వైపు చూస్తుంది. కానీ చేతులు పైకెత్తు అని ద్రోణ అంటాడు. అన్వి కంగారుగా దేనికి అంటుంది. ద్రోణ సీరియస్గా చూసి అన్వి రెండు చేతులు పట్టుకొని పైకెత్తుతాడు. అన్వి చేతులు అలాగే పైకెత్తి ఇలా ఎందుకు పెట్టారు అనగానే అని నువ్వు చేసిన పనికి పనిష్మెంట్ అనగానే, అంటే అప్పటి నుండి స్టార్ట్ చేద్దామన్నది పనిష్మెంట్ గురించా? నేను ఇంకా ఫస్ట్ నైట్ గురించి అనుకున్నా అనుకోని, అయినా మార్నింగ్ నేనేం చేశాను? నాకు పనిష్మెంట్ ఇస్తున్నారు. అదేంటి హనీ, గుడిలో కష్టపడి నిన్ను నా చేతులతో ఎత్తుకొని అన్ని స్టెప్స్ ఎక్కాను. మరి దానికి తగ్గట్టు పనిష్మెంట్ ఇవ్వాలి కదా! అందుకే నేను చేతులతో ఎత్తుకున్నందుకు నీ చేతుల్ని పైకెత్తమని చెప్పాను. అలాగే ఉండు అని ద్రోణ స్లీప్ వేస్తాడు. అన్వి ద్రోణాని తిట్టుకుంటూ అలాగే చేతులు పైకెత్తి కూర్చుంటుంది. ద్రోణ అన్వి వైపు సీరియస్గా చూస్తూ ఏంటి నన్ను తిట్టుకుంటున్నావు అనగానే అన్వి భయంగా లేదు లేదు అని తల దించేస్తుంది. హా, నువ్వు తిట్టుకుంటున్నావో లేదో నాకు తెలుసు కానీ సైలెంట్గా పనిష్మెంట్ అనుభవించు అని ద్రోణ ఫేస్ పక్కకు తిప్పేసరికి అన్వి నడుం కనిపిస్తుంది. అని కొంచెం అటువైపు తిరుగు, లేకపోతే టెంప్ట్ అయిపోతాను. నా డ్రీమ్ గురించి కూడా ఆలోచించను. తర్వాత నీ ఇష్టం అనగానే చటుక్కున సారీని నడుం దగ్గర కవర్ చేసుకొని అటువైపు తిరుగుతుంది. అలా ఎంతసేపు ఉందో తెలీదు కానీ చేతులు నొప్పిగా అనిపించి దించుదామని చేతులు దించగానే ఏంటి ఫస్ట్ నైట్ జరగాలి అని ఉందా? నేను రెడీ అని కళ్ళు తెరుస్తాడు. అన్వి కోపంగా అయినా ఏంటండి ఫస్ట్ నైట్ ఫస్ట్ నైట్ అంటారు, చేసుకోరు. నన్ను భయపెట్టడానికే ఇలా చేస్తున్నారు కదా అనగానే ద్రోణ తన మీదకి లాక్కుంటాడు. అది ఎక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేయని అన్వి షాక్తో బిగుసుకుపోతుంది. వంశీ వదలండి అనగానే మరెందుకే నన్ను రెచ్చగొట్టావు? నిన్ను అస్సలు వదిలిపెట్టను అంటాడు. అన్వి గుండె అయితే చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది. ప్లీజ్ అండి ఇంకెప్పుడు అలా అనను అనగానే ద్రోణ తనని వదిలి పాపం పోనీ అని వదిలేద్దామనుకున్నా, కానీ నీ మాటకి నేను హట్ అయ్యాను. సో మార్నింగ్ వరకు అలాగే చేతులు పైకెత్తి కూర్చో అని ఏసీ ఫుల్గా పెట్టి పక్కకు తిరిగి పడుకుంటాడు. అన్వికి చలిగా ఉండటంతో అలాగే వణుకుతూ ఒసేయ్ అన్వి, నీకు నోటి దూల అవసరమా? తిన్నగా చేతులు అలాగే పెట్టి సైలెంట్గా ఉంటే వంశీనే చేతులు దించమనేవాడు కదా అని తనను తాను తిట్టుకుంటూ చేతులు పైకెత్తి అలాగే ఉంటుంది. ద్రోణ సీరియస్గా ఏంటి నిన్ను నువ్వే తిట్టుకుంటున్నావు అనగానే మిమ్మల్ని తిట్టలేక అయినా నన్ను నేను కూడా తిట్టుకోవద్దా అనగానే తిట్టుకోవద్దు, చెప్పాను కదా నీ మీద నీకు కూడా రైట్స్ లేవు, నాకే ఉన్నాయి, మూసుకొని పనిష్మెంట్ అనుభవించు అని మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు. అన్వి అలాగే చలికి వణుకుతూ కనీసం ఏసీ అయినా కొంచెం తగ్గించండి అని అమాయకంగా అడుగుతుంది. నో, నేను తగ్గించను, అదే చలిలో పనిష్మెంట్ అనుభవించు, ఇంకోసారి డిస్టర్బ్ చేస్తే నీ పర్మిషన్ కూడా అడగను, ఫస్ట్ నైట్ చేసేసుకుంటాను అనగానే అన్వి సైలెంట్ అయ్యి ద్రోణ చెప్పిన పనిష్మెంట్ చేస్తుంది. మార్నింగ్ అన్వి ద్రోణాన్ని గట్టిగా హగ్ చేసుకొని మరీ పడుకుంటుంది. బహుశా చలికి అనుకుంటా ఇంకొంచెం వణుకుతుంది. ద్రోణ కొంచెం కదిలేసరికి కళ్ళు తెరిచి చూస్తుంది. ద్రోణాన్ని అంత దగ్గరగా చూసేసరికి కంగారుగా అనిపించి దూరం జరగబోతుంది. కానీ ద్రోణ తన చుట్టూ చేయి వేయటం వల్ల తను లేవలేకపోతుంది. ద్రోణకు ఒక అలవాటు ఉంది లేండి, తన పక్కన ఎవరైనా పడుకుంటే వాళ్ళపైన చెయ్యి వేసి పడుకుంటాడు. విడిపించుకుందామని చూస్తుంది, బట్ తన వల్ల కాక విడిపించుకోలేకపోతుంది. అసలే నైట్ మొత్తం చేతులు పైకెత్తుండటం వల్ల తన చేతులు కూడా నొప్పిగా ఉంటాయి. అందువల్ల తన ఎక్కువ ప్రయత్నం చేయలేకపోతుంది. అలాగే సైలెంట్గా ఉండి ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ నిద్రలో నవ్వుతూ కనిపించడంతో తనకి చిన్న పిల్లాల్లా అనిపించేసరికి అప్రయత్నంగా ద్రోణాను నుదుటిపై ముద్దు పెడుతుంది. ద్రోణ నవ్వులో ఏమాయిందో తెలియదు కానీ తనని అలాగే చూస్తుంది. ద్రోణ శ్వాస తన ఫేస్కి తగలడంతో దెబ్బకి లోకంలోకి వచ్చి కంగారుగా తన ఒంటిపై ఉన్న ద్రోణ చేతిని తీసేసి టవల్ తీసుకుని వెంటనే వాష్రూమ్కి వెళ్తుంది. స్నానం చేసి బయటకు వచ్చిన అన్వికి ద్రోణ బెడ్పై కనిపించడంతో ఎక్కడికి వెళ్ళారు ఈయన అనుకొని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి సారీ కట్టుకొని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి మెరూన్ స్టిక్కర్ పెట్టుకొని దాని కిందే కుంకుమ పెట్టి పాపిట్లో బొట్టు పెట్టుకుంటుంది. తన పొడవాటి జుట్టుని దువ్వుకొని సగం హెయిర్ క్లిప్ పెట్టి చేతికి బ్యాంగిల్స్ వేసుకొని బాల్కనీలోకి వెళ్ళి చూడగానే అక్కడే ద్రోణ కనిపిస్తాడు. అన్వి కిందకి వెళ్ళి వేడి నీళ్ళు పెట్టి హాట్ వాటర్లో హనీ వేసి దాన్ని కలిపి రూమ్కి వెళ్తుంది. బాల్కనీలోకి వెళ్ళి వంశీ గారు అనబోయి వంశీ అని పిలిచి గ్లాస్ ముందు పెడుతుంది. ద్రోణ అది తీసుకొని తాగుతాడు. అన్వి ద్రోణతో, వంశీ నేను ఒకటి అడుగుతాను చెప్తారా అంటే డౌట్ అనగానే ద్రోణ అన్వి వైపు చూస్తాడు. అడుగు అన్నట్టుగా. మీరు హాట్ వాటర్లో హనీ తాగుతారు కదా, అది పళ్ళు తోమకుండా తాగుతారా అనగానే ద్రోణ సీరియస్గా, నేను నీకు ఎలా కనిపిస్తున్నానే, పళ్ళు తోముకోకుండానే తాగేసే వాళ్ళ కనిపిస్తున్నానా? నువ్వు రెడీ అయ్యి నన్ను చూసి కిందకి వెళ్ళగానే నేను ఫేస్ వాష్ చేసుకుని వచ్చాను అనగానే, మరి మొన్న మన ఫస్ట్ నైట్ రోజు నేను లేపితే కదా లేచి తాగారు అంటుంది. దానికి ద్రోణ, నువ్వు కిందికి వెళ్ళగానే నేను ఫ్రెష్ అయ్యి మళ్ళీ పడుకున్నా, బట్ నిద్ర పట్టేసింది అని గ్లాస్ అన్వి చేతిలో పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. అన్వి అంటే నేను అనుకుంటుండగా ద్రోణ హనీ అని పిలవగానే అక్కడికి వెళ్తుంది. ద్రోణ డ్రెస్ తీ అన్నట్టుగా చూసి వాష్రూమ్కి వెళ్తాడు. అన్వి ద్రోణ డ్రెస్ తీసుకుని కాఫీ తీసుకురావటానికి కిందికి వెళ్తుంది. ద్రోణ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అన్వి కూడా అక్కడ కాఫీ కప్తో నించుని ఉంటుంది. ద్రోణ అన్విని చూసి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి డ్రెస్ వేసుకొని అద్దం ముందుకు వచ్చి హెయిర్ దువ్వుకొని వేళ్లతో సెట్ చేసుకొని చేతికి వాచ్ పెట్టుకుంటాడు. అన్వి ద్రోణ ఓరగా చూస్తూ, ఈయనేంటి నేను అప్పటి నుంచి ఉంటే కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. కనీసం ఇక్కడ ఒక మనిషి ఉందని కూడా చూడట్లేదు. ఈయన అండమాన్ ఎడారి కాదు, డైరెక్ట్‌గా ఐర్లాండ్‌లో వేయాలి. చలికి వణికిపోతూ గిలగిలా కొట్టుకుంటాడు అనుకుంటుండగా తన ఫేస్ పై ద్రోణ చిటిక వేయగానే తేరుకొని తన వైపు చూస్తుంది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి.